కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే దీన్ని ఒకదానిగా రాస్తున్నారు. అండ్ చూడండి, అరబ్ లాంగ్వేజ్లో దీని వరకే రాస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ఏం రాయలేదు, ప్లెయిన్లో వదిలిపెట్టేస్తున్నారు. దేందో అర్థం కావట్లేదు నాకు కూడా. Hi guys, welcome back my YouTube channel. This travelling boy official. నా పేరు లోకేష్ దేవరకొండ. టుడే అయితే మనం వచ్చేసి ఆగ్రాలో ఉన్నాము. ఆగ్రాలో మనం Agra fort and Taj Mahal visit చేసాము. ఇప్పుడు వచ్చేసి itmad ud daulah tomb అనే ఒక వెరైటీ ఒక పేరే అనే ఒక సమాధులు ఉంటాయి ఇక్కడ. ముంతాజ్ వాళ్ళ అమ్మా నాన్న సమాధులు ఉంటాయి. ఆ కోటను చూడడానికి వచ్చాము. కోట అంటే మరీ పెద్దది కాదు, కొంచెం చిన్నదే. అండ్ ఈ ప్యాలెస్ చూడడానికి వచ్చాము. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు మెయిన్ గేట్ దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్ళి ఒకసారి విజిట్ చేద్దాం అంతా. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్. ఇది చూడండి ఏ విధంగా ఉందో. ఇదే టికెట్ కౌంటర్. ఇది ఈ టికెట్ కౌంటర్లో వచ్చేసి ఇండియన్స్కి అయితే థర్టీ రూపీస్ తీసుకుంటారు, ఫారినర్స్కి అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. చూడండి ఏ విధంగా ఉందో ఎంట్రన్స్. మన తాజ్మహల్లో ఉన్నట్టు ఇక్కడ కూడా నాలుగు గేట్స్ ఉంటాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు గేట్లు ఉంటాయి. కాకపోతే ఈ మెయిన్ గేట్ ఏంటంటే కొంచెం చిన్నగా ఉంది. ఇక్కడ ఏంటంటే పెద్దగా విజిటర్స్ ఎవరు రారు, అంటే చూడడానికి పెద్దగా ఎవరు రారు, చాలా తక్కువ మంది. తాజ్మహల్, ఆగ్రా ఫోర్ట్ ఇట్లాంటివి చూడడానికి చాలా మంది వెళ్తూ ఉంటారు, ఫుల్గా ఉంటారు జనాలు, క్రౌడ్ అంతా. ఇట్లాంటివి చూడడానికి తక్కువ మంది వస్తారు. ఇది తాజ్మహల్ కంటే ముందే కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అంత ఎక్స్ప్లోర్ చేసి ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఈసారి మీరు ఎప్పుడైనా ఆగ్రాకు వచ్చినప్పుడు మర్చిపోకుండా దీన్ని కూడా విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంటుంది. దీన్ని baby taj కూడా పిలుస్తారు. తాజ్మహల్ కంటే ముందు ఇదే కన్స్ట్రక్షన్ చేశారు. దీని తర్వాత దీన్ని బేస్ చేసుకొని తాజ్మహల్ చేశారు. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒకసారి అంతా విజిట్ చేద్దాం. ఈ ప్రదేశాన్ని విజిట్ చేయడానికి మనకి ఆగ్రా ఫోర్ట్ చాలా దగ్గరలో ఉంటుంది, త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడికి ఆటో తీసుకుని ఒక టెన్ మినిట్స్లో వచ్చేయచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది యమునా నది తీరానే ఉంటుంది. సిమిలర్గా తాజ్మహల్లోకి ఏమైతే తీసుకెళ్ళకూడదు, ఇక్కడ కూడా ఈ వస్తువులన్నీ తీసుకెళ్ళకూడదు. ఇది ఫ్రంట్ వ్యూ చూడండి ఎలా ఉందో, కొంచెం చిన్నగా ఉంది, మరి తాజ్మహల్ అంత పెద్దగా లేదు. అండ్ ఇక్కడ గార్డెనింగ్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది గార్డెనింగ్. చూడండి చిన్న ప్లేస్ ఇదంతా, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో విజిట్ చేయొచ్చు, పెద్ద లేట్ ఏం పట్టదు. కాకపోతే క్రౌడ్ ఏం అంతగా ఉండరు, తక్కువ ఉన్నారు, అసలు ఎవరు లేరు, అంతగా రావట్లేదు. చూడండి ఇద్దరు ముగ్గురు అట్లా వస్తూ ఉన్నారు. డోర్స్ చూడండి, పురాతకాల డోర్స్ ఇంకా అలాగే మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ నుంచి వ్యూ చూడ ఎలా ఉందో. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇది మెయిన్ గేట్లో లోపల సైడ్ వ్యూ. అంత లోపల సైడ్ కూడా సేమ్ అలాగే ఉంది. ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో లోపల సైడ్ కూడా అలాగే ఉంది. దీనికి కూడా ఫతేపురం సిక్రీ నుంచి తీసుకొచ్చిన రెడ్ కలర్ స్టోన్స్ యూజ్ చేశారు. అందులో మధ్యలో వైట్ మార్బుల్ యూజ్ చేస్తున్నారు. చూడండి, ఈ రెడ్ కలర్ స్టోన్లో హోల్స్ చేసి ఈ వైట్ కలర్ మార్బుల్స్ ఇన్సర్ట్ చేశారు. చూడండి ఏ విధంగా ఉందో. ఇది తీసేసినట్టున్నారు ఎవరో. ఈ స్టోన్స్కి, ఈ రెడ్ కలర్ స్టోన్కి హోల్స్ వేసి అందులో ఈ వైట్ కలర్ స్టోన్ని ఇన్సర్ట్ చేశారు. చాలా బాగా చేస్తున్నారు. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. సేమ్ మన దీన్ని బేస్ చేసుకొని దీన్ని బేస్ చేసుకొని మన TAJMAHAL కూడా నిర్మించారు. ఇదే itmad ud daulah tomb అంటారు దీన్ని. ఇది సిక్స్టీన్ ట్వంటీ టూ నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి సిక్స్టీన్ ట్వంటీ ఎయిట్ కల్లా కంప్లీట్ చేశారు. కానీ TAJMAHALకి వచ్చేసి సిక్స్టీన్ థర్టీ టూ నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ త్రీ పడింది. కానీ TAJMAHAL కంటే ఇదే ముందు నిర్మించారు. చూడండి ఏ విధంగా ఉందో. దీనికి మొత్తం పాలరాయినే యూజ్ చేశారు. వైట్ కలర్ మార్బుల్స్ అంటారు కదా. ఆ స్టేజ్ పైకి ఎక్కి లోపలికి వెళ్ళి అంతా విజిట్ చేయాలంటే షూకి గ్లౌజులు వేసుకోవాలి, లేకపోతే అలా ఉండదు. వీటిని మళ్ళీ పది రూపాయలు పెట్టి కొనుక్కోవాలి, లేదా ఫ్రీ కావాలంటే వేరే గుడ్డ ఇస్తారు. ఆ గుడ్డ వాడి వాడి పడేసి ఉంటారు. ఇవే కొంచెం బెటర్ మనకి. అండ్ ఇది మాత్రం కొంచెం చిన్న కన్స్ట్రక్షనే, మరీ పెద్దగా ఏం లేదు. చూడండి ఇక్కడ పార్క్ కూడా ఉంది. అండ్ గార్డెనింగ్ చాలా బాగుంది. చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ ఒక ఫౌండరీ ఉంది, వాటర్ ఫౌండరీ. అండ్ కన్స్ట్రక్షన్ చూడండి, మరీ పెద్దదేం కాదు, కొంచెం చిన్నదే. TAJMAHAL లాగా ఈ ఈ పిల్లర్స్ సపరేట్ సపరేట్గా లేవు, దానికి జాయింట్ అయి ఉన్నాయి స్తంభాలు. నాలుగు వైపులా నాలుగు ఉన్నాయి, అతుక్కోపోయి ఉన్నాయి దానికి. ఈ పిల్లర్ చూసుకుంటే డిజైన్స్ చూడండి ఎలా ఉండేది, చిన్న చిన్న డిజైన్స్. ఆ వైట్ కలర్ మార్బుల్ మీద హోల్స్ వేసి చిన్న చిన్న స్టోన్స్ని ఇన్సర్ట్ చేశారు. మరి ఇంత పాలరాయి మీద ఇంత చిన్న చిన్న డిజైన్స్ చేయాలంటే చాలా లేట్ పట్టద్ది. అందుకే దీన్ని కన్స్ట్రక్షన్ పూర్తి అయ్యేసరికి ఎయిట్ ఇయర్స్ పట్టింది. చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంది, ఆసమ్ అనిపిస్తుంది. మరీ చిన్న చిన్నగా డిజైన్ చేస్తున్నారు. వైట్ కలర్ మార్బుల్ మీద హోల్స్ వేసి అందులో ఈ రాళ్ళని ఇన్సర్ట్ చేశారు. చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం రఫ్ రఫ్గా ఉంది, కొంచెం బీ కేర్ఫుల్గా ఉండాలి, చేతి వేలు కట్ అయిపోతాయేమో. సేమ్ TAJMAHAL లాగే ఉంది ఇది కూడా, అందుకే దీన్ని baby TAJMAHAL అంటారు.
ఈ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. మరీ చిన్న చిన్నగా డిజైన్ చేస్తున్నారు, ఒక అద్భుతం అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది డిజైన్స్. మరీ చిన్న చిన్న డిజైన్స్ చేస్తున్నారు. ఈ పాత రాయి, ఈ పాలరాయిని ఇంత చిన్నగా చెక్కి మళ్ళీ అందులో మళ్ళీ red colour black colour stones insert చేయడం చాలా కష్టము. మళ్ళీ ఇంత చిన్నగా ఫుల్గా డిజైన్సే, దీని నిండా డిజైన్సే. అందుకనే దీని నుంచి రిఫరెన్స్గా తీసుకొని TAJMAHAL నిర్మించారు. మళ్ళీ ఇక్కడ వాడింది కూడా సేమ్ మక్రానా మార్బుల్సే. దీన్ని కూడా మళ్ళీ TAJMAHALలో కూడా ఇదే మార్బుల్స్ యూజ్ చేశారు. చూడండి, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇది ఇది ఉంది కదా, ఈ కిటికీకి కూడా సేమ్ మక్రానా మార్బుల్స్ నుంచి యూజ్ చేశారు. మొత్తం మక్రానా మార్బులే. ఇదే మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో, చాలా బాగా డిజైన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేసు. మరి ఇంత చిన్న చిన్నగా అంటే చాలా కష్టం అనుకుంటారు. చూడండి, మరీ చిన్న చిన్నగా కట్ చేసేసి దాంట్లో కూడా ఇన్సర్ట్ చేస్తున్నారు. ఇంపాసిబుల్ ఇంత చిన్నగా కట్ చేయడం అంటే. మన మార్బుల్స్ని, వైట్ కలర్ మార్బుల్స్ని ఇంత చిన్నగా కట్ చేయడం చాలా కష్టం. కానీ చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. చూడండి ఏ విధంగా ఉన్నాయి, ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. మరీ చిన్న చిన్నవి ఈ ఆకులు ఉంటాయి కదా, ఈ లీవ్స్ కూడా చాలా చిన్న చిన్నవి. చూడండి ఎలా కట్ చేసి ఎలా ఇన్సర్ట్ చేస్తున్నారు, చాలా బాగా ఇన్సర్ట్ చేస్తున్నారు. లోపల మాత్రం ఇలా ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉందో. పైన డిజైన్ మాత్రం పెయింటింగ్ అయితే చాలా బాగుంది. పెయింటింగ్ ఇంకా చేంజ్ కూడా చేయలేదు, దాని ఉన్న రియాలిటీ పోద్దని అదే పెయింట్ని అట్లాగే ఉంచేసారు. ఇది చాలా వరకు డ్యామేజ్ అయినట్టుంది, అందుకని కొంచెం రీకన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా మిగతాది ఏది టచ్ చేయలేదు. చూడండి అంతా నార్మల్గా ఉంది, కానీ అదొకటే మాత్రం రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ గూళ్ళు కనపడుతున్నాయా? ఈ గూడుల్లో ఆ రోజు క్యాండిల్స్ పెట్టుకునేవాళ్ళు, అందుకు యూజ్ చేసుకున్నారు ఈ గూడుల్ని. చూడండి, పెయింటింగ్ కూడా ఇంకా తీసేయకుండా అలాగే ఉంచున్నారు. అదే పెయింట్ మళ్ళీ ఇప్పుడు చేంజ్ చేయాలంటే రియాలిటీ పోద్దని అదే పెయింట్ యూజ్ చేస్తున్నారు. చూడండి ఏ విధంగా ఉందో. సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగుంది. నాకైతే సీలింగ్ డిజైన్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ముంతాజ్ వాళ్ళ అమ్మా నాన్న సమాధులు అయితే ఉంటాయంట. ఇది ఎవరిదో మేల్ సమాధి. ఇది సమాధిని చూసి చెప్పేయచ్చు, అలా పైన అలా డిజైన్ ఉంటే మేల్, అలా డిజైన్ లేకపోతే ఫీమేల్ అని. చూడండి ఏ విధంగా ఉందో.
ఇక్కడ ఒక పామురు అయితే ఉంది, దాని నుంచి చేయడే ఉన్నట్టుంది ఇది. ఈ డిజైన్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మరీ చిన్న చిన్న డిజైన్స్ చేస్తున్నారు. ఇంత బాగా డిజైన్స్ నేను ఏడ చూడలేదు. తాజ్మహల్లో కూడా కొంచెం పెద్ద పెద్ద డిజైన్స్ ఉంటాయి, కొంచెం ఎక్కువ అయితే ప్లేస్ వదిలిపెట్టేసి ఉంటారు. మళ్ళీ చిన్న చిన్న డిజైన్ చేసి గ్యాప్ వదిలిపెట్టేసి ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతి ఇంచు టు ఇంచు డిజైన్ చేస్తున్నారు. ప్రతి దగ్గర డిజైన్లు ఎక్కువ చూడండి, ఫుల్ డిజైన్లే ఉన్నాయి. మరి సీలింగ్ అయితే ఇంక చెప్పబడలేదు ఏ విధంగా ఉంది చూడండి, మొత్తం డిజైన్లే. కానీ ఇక్కడ మాత్రం కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. కానీ డ్యామేజ్ అయినా కానీ దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయలేదు, ఇంకా అలాగే వదిలిపెట్టేస్తున్నారు చాలా వరకు. ఇక్కడ మాత్రం కొంచెం డ్యామేజ్ అయినట్టుంది, దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలనుకోలేదు. పెయింట్ కూడా ఏం చేంజ్ చేయలేదు. తాజ్మహల్ కంటే ముందే కన్స్ట్రక్షన్ కాబట్టి అందుకని కొంచెం చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. ఎవరో ఫీమేల్ సమాధి ఉంది, ఎవరిదైతే ముంతాజ్ వాళ్ళ అమ్మా నాన్న సమాధులు అయితే రెండు ఒకే దగ్గర ఉంటాయంట. వాళ్ళదైతే గుర్తుపట్టచ్చు, కానీ ఇదెవరో అర్థం కావట్లేదు. వాళ్ళ ఒక రిలేషన్ అయి ఉంటారు. దేన్ని వదిలిపెట్టలేదు వీళ్ళు, ప్రతి దాంట్లో డిజైన్స్ని ఒక హై లెవెల్లో గీకి పెట్టేస్తున్నారు. ఇంత బాగా అంటే నేను ఎక్కడ చూడలేదు ఇప్పటికి. అందుకే దీన్ని baby taj అంటారు. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే మనం ఇంకో దగ్గరికి వెళ్దాము. ఇది మామూలుగా వచ్చేసి టోటల్ వచ్చేసి దీంట్లో ఫైవ్ రూమ్స్ ఉన్నాయి. సెంటర్లో ఉన్న రూమ్కి మనకైతే అలో లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి ఫోర్ సైడ్స్ ఫోర్ ఎంట్రీస్ ఉన్నాయి. అండ్ కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్స్లో ఫోర్ దిక్కల్లో ఫోర్ సమాధులు ఉన్నాయి. అంటే నాలుగు దిక్కుల నాలుగు చోట్ల సమాధులు ఉన్నాయి. ఇక్కడైతే ఇద్దరు ఉన్నాయి. ఇదే అనుకుంటా వాళ్ళ ముంతాజ్ వాళ్ళ అమ్మా నాన్న శవాలు. సరే చూద్దాం. చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. అది మేల్, ఇది ఫీమేల్ అనుకుంటాను. మీరు ఇక్కడ గమనించారా, ఇక్కడ అరబ్ లాంగ్వేజ్లో ఏందో బ్లాక్ కలర్ స్టోన్స్ని ఇన్సర్ట్ చేసి ఏందో రాసున్నారు. సమ్ ఏందో మనకి అర్థం కావట్లేదు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే దీన్ని ఒకదానిగా రాస్తున్నారు. అండ్ చూడండి, ఈ అరబ్ లాంగ్వేజ్లో దీని వరకే రాస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ఏం రాయలేదు, ప్లెయిన్లో వదిలిపెట్టేస్తున్నారు. ఇదేందో అర్థం కావట్లేదు నాకు కూడా. ఇక్కడ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క పావురం అయితే ఉంది, నాకు అదే అర్థం కావట్లేదు. ఇది కాకులు అనుకుంటాను, కాకులు పోయి పావురాలు వచ్చినట్టున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ట్రెండింగ్ పావురాలు అనుకుంటాను. దాని నుంచి ఏడా ఉంది.
ప్రతి రూమ్లో ఒక్కొక్క పావురం ఉంది. సో ఈ మెయిన్ సమాధులు ఇవి. ఇది ఎవరి సమాధి అర్థం కావట్లేదు. ఇవి కూడా ముంతాజ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సమాధులే ఉంటాయి. ఇవి అనుకుంటా మెయిన్ వాళ్ళ అమ్మ నాన్న సమాధులు. అవి వచ్చేసి వేరే వాళ్ళు అవి ఉంటాయి. ఈ సెంటర్లో ఉన్నాయి, అవి నాలుగు కార్నర్స్లో ఉన్నాయి. ఒకటైతే జంటగా ఉన్నాయి, ఆ మూల అయితే జంటగా ఉన్నాయి. ఇంకా మూడు కార్నర్స్లో వచ్చేసి నార్మల్ సింగిల్ సింగిల్ ఉన్నాయి. కానీ ఇది మాత్రం చాలా బాగుంది. కానీ ఇక్కడ ఏంటంటే పెయింట్స్ అన్నీ మళ్ళీ రిపీట్ అయ్యి ఉన్నాయి. వేసిన పెయింట్సే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నారు, అందుకని అంత చూపించట్లేదు. కానీ ఈ ఒరిజినల్ న్యాచురల్ పెయింట్స్ అంటే ఇవన్నీ సేమ్ అంతే, ఇవన్నీ న్యాచురల్ కలర్స్తో వేసిన పెయింట్స్ అంతే. ఈ యొక్క కార్నర్లో స్టెప్స్ ఇచ్చున్నారు పైకి ఎక్కడానికి. ఈ పైకి వెళ్ళిన స్టెప్స్ ఇవి, కాకపోతే లాక్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. వెళ్ళొచ్చు అనుకుంటా. ఈ డోర్ ఓపెన్ చేసామంటే ఎన్ని స్టెప్స్ ఇవి, ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళొచ్చు ఒకసారి. కానీ ప్రజెంట్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఇది ఒక కార్నర్ నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. ఫోర్ సైడ్స్ ఒకేలా ఉన్నాయి, అంటే ఫోర్ సైడ్ ఫోర్ బౌండరీస్ ఉన్నాయి, అండ్ ఫోర్ ఎంట్రీస్ ఉన్నాయి దీనికి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఇది చూడండి ఎలా ఉందో, లైట్కి బాగా రిఫ్లెక్ట్ అవుతుంది, చాలా బాగుంది బ్యాక్ సైడ్ వ్యూ మాత్రం. ఫ్రంట్ అయితే సూర్యుడు ఈవినింగ్ టైం కాబట్టి అంతగా రావట్లేదు. దీనికి బ్యాక్ సైడ్ యమునా నది ఉంటుంది, అందుకని కొంచెం బాగుంటుంది. ఇది దీన్ని కూడా యమునా నది తీరానే కట్టారు. అండ్ ఈ పిల్లలు చూసుకోండి, ప్రతి ఇంచు టు ఇంచు డిజైన్స్ ఉన్నాయి, ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ లేదు. ఈ పిల్లలకి అంతే, ఈ బాడీ అన్న అంతే. పైన టాప్లో కూడా డోమ్ కూడా చూడండి, ఇంచు టు ఇంచు డిజైన్స్ ఉన్నాయి, కొంచెం కూడా గ్యాప్ లేదు. చాలా బాగుంది. ఒకసారి త్రీ సిక్స్టీ యాంగిల్లో తిరిగి చూద్దాం ఏ విధంగా వస్తుందో. ఇది బ్యాక్ సైడ్ గేట్. ఇది ఇది ఫోర్ గేట్స్ ఉంటాయని చెప్పాను కదా, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. ఇది మనం వచ్చిన దానికి ఆపోజిట్లో ఉంటుంది, యమునా నది తీరాన ఉంటుంది. ఒకసారి చూద్దాం ఆడికెళ్ళి. ఈ నాలుగు గేట్లు ఒకే విధంగా ఉన్నాయి, కానీ ఇది కొంచెం డిఫరెంట్. ఎందుకంటే యమునా నది తీరాన ఎంట్రీ ఉండదు కాబట్టి నార్మల్గా ఇది ఒక్కడే కొంచెం స్పెషల్గా క్రియేట్ చేస్తున్నారు. ఇంటీరియర్ చూడండి ఏ విధంగా ఉందో. ఏ ఇది ఎందుకంటే ఒక విధంగా ఉంది, మిగతా మూడు ఒక విధంగా ఉంటాయి. ఎందుకంటే మూడు సైడ్లు ఎంట్రీ ఉంది దీనికి, కానీ ఈ ఫోర్త్ సైడ్ వచ్చేసి యమునా నది ఉండటం వల్ల ఇటు సైడ్ నుంచి రాలేము. కాకపోతే ఇక్కడికి వచ్చి చూడొచ్చు, విజిట్ చేయొచ్చు ఒకసారి. అది తంబు అది. ఇప్పుడు చూడండి ఏ విధంగా ఉంది ఇక్కడ.
సీలింగ్ రిపేర్ అయితే కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, కానీ మెయిన్ మెయిన్ అయితే కొంచెం బాగున్నది ఒకవేళ వదిలేశారు. కానీ తిరిగి మళ్ళీ పెయింట్స్ వేయడం మాత్రం పెట్టుకోలేదు. మళ్ళీ పెయింట్స్ వేస్తే దాని రియాలిటీ పోద్దని. ఇది యమునా నది. ఇది ఒకసారి చూడండి, వాటర్ బాగానే ఫ్లో అవుతూ ఉన్నాయి ఫుల్గా. పైన కాశ్మీర్ దగ్గర మంచు కరిగి వచ్చే కొద్ది వాటర్ కొంచెం పెరుగుతూ ఉంటాయి. ఈ కట్టడాన్ని మాత్రం చూస్తుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. తాజ్మహల్లో కంటే ఇక్కడ ఎక్కువ ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి. తాజ్మహల్లో కూడా ఈ డిజైన్స్ లేవు. నాకైతే కొంచెం చాలా బాగా నచ్చింది. ప్రతి ఇంచు టు ఇంచు డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. బాగా చెక్కారు మాత్రం, అది మాత్రం బాగా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే తాజ్మహల్ కంటే ముందే డిజైన్ చేశారు ఇది. అంటే ముందే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ముందే ఫినిష్ చేశారు. దీని తర్వాత వచ్చిందే తాజ్మహల్. ఇది చాలా వరకు దీన్ని బేస్ చేసుకొని రిఫరెన్స్ తీసుకున్నారు. ప్రజెంట్ అయితే తాజ్మహల్ కంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఏదైనా ఉందంటే అది ఇదే. అండ్ నెక్స్ట్ వచ్చేసి తాజ్మహల్ యూజ్ చేసిన మార్బుల్స్ని దీనికి కూడా యూజ్ చేశారు. సో ఏ టు జెడ్ అంతా టోటల్ ఇది ఉంది కదా, ఈ ఈ మండపం అంతా వచ్చేసి టోటల్ వైట్ కలర్ మార్బుల్స్ని యూజ్ చేస్తున్నారు. బయట వచ్చేసి రెడ్ కలర్ స్టోన్స్తో బయట గేట్స్ ఉన్నాయి కదా, నా ఫోర్ గేట్స్, ఆ గేట్స్ని రెడ్ కలర్ స్టోన్స్తో యూజ్ చేశారు. కానీ ఇది ఒక్కటి వచ్చేసి టోటల్ వైట్ కలర్ మార్బుల్స్ని యూజ్ చేశారు. నాకు అర్థం కాని ఏంటంటే ఇంత పెద్ద కట్టడాలను కూడా సెక్యూరిటీ గార్డ్స్ లేరు. ఓన్లీ ఎంట్రీ గేట్ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇంకెక్కువ మంది లేరు. ఇంకా క్రౌడ్ కూడా అంతగా రావట్లేదు, చాలా తక్కువ. మరి తాజ్మహల్ ఉన్నంత బిజీ అయితే లేదు, చాలా తక్కువ ఇక్కడ. కానీ ఇక్కడ కొంచెం గ్రీనరీ కూడా చాలా బాగుంది. పార్క్స్ అండ్ గార్డెనింగ్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి చాలా బాగున్నాయి పార్క్ అండ్ గార్డెనింగ్. నాకైతే కొంచెం నచ్చింది ఇది. కొంచెం రిలాక్స్ కూడా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు ఇక్కడికి వచ్చినప్పుడు, బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. ఇలాంటి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.